ఈరోజు మన వీడియో వచ్చేసి ఏమంటే చూడండి, ఈ క్లాత్తో అయితే నేను ఫ్రాకు కటింగ్ చేస్తున్నా. ఇది వచ్చేసి అంబ్రిల్లా ఫ్రాక్ అనమాట. ఇక్కడ నా కొలతకి ఇచ్చింది మాత్రం ఈ విధంగా కుచ్చులు పెట్టినారు నడుము దగ్గర. ఇది వచ్చేసి నార్మల్ గౌను. ఇప్పుడు నేను కటింగ్ చేసేది మాత్రం అంబ్రిల్లా ఫ్రాకు. ఇది వచ్చేసి కింద లంగాకు వస్తుంది, ఇది వచ్చేసి పైన బాడీ. ఇప్పుడు ఈ లంగా మెజర్మెంట్ తీసుకుందాం. హైట్ ఎంత ఉంది, లూజ్ ఎంత ఉంది అనేది మొత్తం టోటల్ ఫస్ట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలా. మొత్తం బాడీ దగ్గర నుంచి కింద లెంత్ వరకు. వాళ్ళు ఏం చెప్పినారంటే దీనికంటే కిందకి వస్తే కూడా పెట్టక్క అని చెప్పినారు. చూడండి, ఇక్కడ లెంత్ వచ్చేసి ఇరవై ఎనిమిదిన్నర ఉంది. ఇట్లా లాగి పట్టుకోవాలి ఎప్పుడైనా. ఇరవై ఎనిమిదిన్నర ఇంత ఇక్కడికి వచ్చింది చూడండి, ఇరవై ఎనిమిదిన్నర. లెంత్ వచ్చేసి ఇరవై ఎనిమిదిన్నర. ఇక్కడ వచ్చేసి దీనిపైన నేను మార్కింగ్ చేస్తున్నా. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన కటింగ్ చేసేటప్పుడు ఉల్టా సే ఉల్టాకెళ్ళే వేసుకోవాలా. ఇరవై ఎనిమిదిన్నర వచ్చింది అనమాట. ఇక్కడ చూడండి, ఇరవై ఎనిమిదిన్నర మొత్తం పొడవు వచ్చేసి. ఇప్పుడు దీంట్లోన మనకి బాడీ ఎంత, కింద లంగా లెంత్ ఎంత అనేది మనం సపరేట్ గా వేసుకోవాలి. అది ఇప్పుడు లంగా పొడవు పైన ఖర్చు వదిలిపెట్టి కింది వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలా. ఇక్కడ పంతొమ్మిదిన్నర వచ్చింది, పంతొమ్మిదిన్నర లంగా పొడవు. ఇప్పుడు బాడీ పొడవు ఎంత వచ్చిందో చూస్తాం. పైన హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టి కింద కూడా ఖర్చు వదిలిపెట్టిన తర్వాతనే మనం మెజర్మెంట్ తీసుకోవాలా. ఇక్కడ వచ్చేసి పదిన్నర ఉంది, ఖర్చుతో కలిపి పదకొండు ఇంచులు పెట్టాలి ఖర్చు. పొడవు పెంచమన్నారు కదా, పదకొండు ఇంచులు. ఇది వచ్చేసి లంగ పొడవు పంతొమ్మిది, బాడీ పొడవు వచ్చేసి పదకొండు. ఇప్పుడు నడుము లూజు చూడండి, ఇక్కడ నడుము దగ్గర మనం ఈ విధంగా లాగి ఇక్కడ కరెక్ట్ గా టేప్ పెట్టుకోండి. తర్వాత ఖర్చుకి సపరేట్ తీసుకోవాలా. పదకొండు ఇంచులు వచ్చింది కదా, అవతల ఖర్చు ఇవతల ఖర్చు హాఫ్ ఇంచు తీసుకుంటే మొత్తం మనకి పన్నెండు ఇంచులు నడుము లూజు, పన్నెండు ఇంచులు నడుము లూజు వచ్చింది. ఇప్పుడు ఓన్లీ కింద నేను అంబ్రిల్లా మాత్రమే కట్ చేస్తా, బాడీ కొరతలో మరి సపరేట్ తీసుకుందాం.
ఇప్పుడు నడుము లూజు పన్నెండు, లంగా పొడవు వచ్చేసి పంతొమ్మిది ఉంది కదా. పెద్దోళ్ళదైనా మరి పిల్లలదైనా సేమ్ మెజర్మెంట్ ఈ విధంగానే తీసుకోవాలా. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి నాలుగు మడతలుగా ఉంది. చీర అయినా సరే మనం పెద్ద ఫ్రాక్ కుట్టాలంటే అది కూడా కటింగ్ చూపి అంటారు కదా, అది లెంత్ ఎక్కువ ఉంటది, మనకి వీడియో కూడా షూట్ చేయడానికి రాదు. అందుకోసం నేను చిన్న ఫ్రాక్ లోనే పెద్ద ఫ్రాక్ కూడా కటింగ్ చేసుకోవచ్చు. చీర మనకి ఎంత ఐదు మీటర్లు ఉంటది. ఐదు మీటర్లో ఒక మీటర్ మనము బాడీ పార్టీకి తీసుకోవాలా, లేదా సపరేట్ తీసుకున్నారంటే ఐదు మీటర్ల క్లాత్ ను మనము గోలు ఎక్కువ రావాలంటే ఈ విధంగా మర్చుకోవాలా. చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఈ విధంగా నాలుగు మడతలుగా వేసుకోవాలా. చూడండి, పెద్దోళ్ళది ఏమైతుందంటే మనకి ఇక్కడ ఓపెన్ ఓపెన్ ఉంటది, ఇక్కడ ఓపెన్ ఉంటది, మొత్తం నాలుగు ఉంటది అనమాట. ఇక్కడ మనకి ఓపెన్స్ ఈ విధంగా నాలుగు మడతలుగా చేసుకోవాలా. మీ ఇష్టం, మీరు ఏ మూలకన్నా పెట్టుకోండి, నాలుగు మడతలుగా పెట్టుకోవాలా. ఇక్కడ ఎక్కడైతే మనకెల్లా ఓపెన్ ఉంది కదా, ఇది వచ్చేసి మన వైపు పెట్టుకోవాలా. ఇక్కడ క్లోజ్ ఉండేది ఇటువైపు పెట్టుకోండి. మనకి ఇక్కడ మాత్రము ఈ మూల దగ్గర చూడండి, ఈ మూల దగ్గర మనము నడుము కొలుచుకోవాలా. పెద్ద ఫ్రాక్ అయినా సేమ్ ఇంతే మెజర్మెంట్ ఒకటి మారుతుంది, మన క్లాత్ మడత పెట్టుకోవడంలో మారుతుంది. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి మనకి పన్నెండు ఇంచులు ఉంది కదా ఖర్చుతో, ఈ పన్నెండు ఇంచులని రెండు భాగాలుగా చేయాల, అంటే ఆరు ఇంచులు వస్తుంది మనకి. చూడండి, ఆరు ఇంచులు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి ఈ మూలకు తీస్తున్నా నేను. ఆరు ఇంచుల దగ్గర ఒక మార్క్ వేసుకోవాలా. ఇక్కడ ఆరు ఇంచులు వచ్చింది కదా. మనకి నాలుగు మూలలు ఉన్నాయి కదా ఇక్కడ, ఈ మూలలు మనకి కరెక్ట్ గా ఉందో లేదో చూసుకోవాలా. ఇక్కడ వచ్చేసి ఎంత వచ్చింది, మూడున్నర రెండు గీతలు అంటే పావు తక్కువ నాలుగు ఇంచులు వచ్చింది. ఇటువైపు కూడా మనకి పావు తక్కువ నాలుగు ఇంచులు పెట్టుకుంటే మనకి సమానంగా వస్తుంది. చూడండి, ఇక్కడ సెంటర్కి వచ్చేసరికల్లా మనకి ఇట్లా కొంచెం కరువు తిప్పాల ఈ విధంగా. మనకి నడుము వచ్చేసి మనకి ఇక్కడ ఆరు ఇంచులు రావాలా. ఒకవేళ మనకి ఇప్పుడే కొలుచుకోవాలా, మళ్ళీ పెద్దగా అయితే మనకి ఇది కుచ్చులు పెట్టుకోవడానికి రాదు కదా అంబ్రిల్లా ఫ్రాక్ అంటే. మామూలుగా నార్మల్ ఫ్రాక్ అయితే ఈ విధంగా ఉంటది కాబట్టి మనం ఒక రెండు కుచ్చులు గానే వేసుకోవచ్చు లూజ్ అయినా. దీనికి కుచ్చులు పెట్టాము కాబట్టి మనము కరెక్ట్ గా నడుము లూజు తీసుకోవాలా. ఇక్కడ ఆరు ఇంచులు కరెక్ట్ గా తీసుకోవాలా. చూడండి, ఆరు ఇంచులు వచ్చింది కరెక్ట్ గా. ఒకవేళ మీకు తక్కువ వచ్చింది అనుకో కొంచెం కిందికి మార్కింగ్ చేసుకోండి, ఎక్కువ వచ్చింది అనుకో పైకి మార్కింగ్, అంటే తగ్గుతుంది మనకి క్లాత్ ఈ విధంగా. ఇప్పుడు నాకు కరెక్ట్ గా వచ్చింది.
మళ్ళీ ఒకసారి చూడండి, ఈ నడుము లూజు మాత్రం కరెక్ట్ గా పెట్టుకోవాలా. ఇప్పుడు బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు మనకి నడుము మొత్తం చుట్టుగా కొలుస్తాం కదా, చుట్టుగా కొలిసినప్పుడు టేపు నాలుగు మడతలుగా పెట్టాలా. ఇట్లా మెజర్మెంట్ తో తీసుకున్నప్పుడు ఒకే మడత ఉంటది కదా, ఈ విధంగా పెట్టుకున్నామంటే మనకి సగం వస్తది. సగం పదకొండు ఇంచులు, పదకొండులో మనకి ఇట్లా హోల్ చేస్తే ఐదున్నర. చూడండి ఐదున్నర వచ్చింది. ఇప్పుడు మనం యువతల యువతల ఖర్చు వదిలిపెట్టినాం కదా, ఆరు ఇంచులు వస్తుంది మనకి. ఈ ఆరు ఇంచులని మనం ఈ విధంగా నడుముని కొలుచుకోవాలి. చూడండి కరెక్ట్ గా ఆరు ఇంచులు వచ్చింది. ఇది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్రాస్ లో ఉంటది కాబట్టి మనకి ఇంకా సాగుతది. కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ ఎక్కువ తీసుకున్నామంటే మళ్ళీ కుచ్చు పెడితే గలీజు ఉంటది నడుము లూజు. ఇప్పుడు నేను ఈ ఫ్రాక్ కటింగ్ కి ఎక్కడ ఓపెన్ అనేది ఉండదు. చూడండి పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ మన వైపుకి కూడా ఓపెన్ లేదు, మనకు ఒకటే పీస్ లోనే ఈ ఫ్రాక్ ని కట్ చేస్తున్నా నేను. ఇట్లా పెద్ద సైజు వాళ్ళకైతే రాదు, పెద్ద ఫ్రాక్ కుట్టే వాళ్ళకి, ఎందుకంటే మనకి చీర మొత్తం కాబట్టి మనకి రెండు సైడ్లు జాయింట్ వస్తది. ఈ చిన్న పిల్లలది రాదు. ఇప్పుడు పొడవు వచ్చేసి మనకి ఎంత రావాలి, ఇక్కడ పంతొమ్మిది ఇంచులు రావాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి పంతొమ్మిది ఇంచులు. ఒకవేళ ఎక్కువ పెట్టమన్నారు కిందకు వస్తే కూడా. చూడండి ఎక్కువైతే ఏం రాలేదు, కరెక్ట్ గా పంతొమ్మిది ఇంచులు. ఒక్క గీత ఎక్కువ రాలే తక్కువ రాలే, పంతొమ్మిది ఇంచులకైతే కరెక్ట్ గా వచ్చింది. ఈ పంతొమ్మిది ఇంచులు వచ్చింది కదా ఈ పొడవు. మనం ఈ పైన నుంచి తీసుకున్నప్పుడు ఇక్కడికి ఎంత వస్తుంది, అదో ఇరవై రెండున్నర ఒక గీత వచ్చింది. మనం ఇరవై రెండున్నర ఒక గీతని ఈ విధంగా రౌండ్ వేసుకుంటా పోవాల. చూడండి ఇరవై రెండున్నర ఒక గీత ఈ విధంగా ఇట్లా వేసుకోవడం వల్ల ఏమంటే మనకి రౌండ్ వస్తుంది అనమాట కటింగ్ చేసినప్పుడు. ఇరవై రెండున్నర ఒక గీత ఇక్కడ వరకు వచ్చింది. ఇట్లా మనం తిప్పి పెట్టుకోవాలనుకున్నప్పుడు పైన నుంచి మెజర్మెంట్ తీసుకోండి ఎంత వచ్చింది అనేది, దాన్ని బట్టి మనం ఇక్కడ రౌండ్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఈ విధంగా రౌండ్ అయితే మనం మార్కింగ్ చేసినాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ ని ఈ చివరి నుంచి మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఈ మార్కింగ్ చేసేటప్పుడు గమనించండి, ఎట్లా అంటే మామూలుగా బ్లౌజ్ కటింగ్ చేస్తారు కదా, నా దగ్గర నేర్చుకున్న అమ్మాయిలు వస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మార్కర్ ఉంది కదా, ఈ మార్కర్ ని ఇట్లా ఒత్తి గీక్కున్నారు. ఇట్లా గీకడం వల్ల ఏమంటే క్లాత్ మనకు ముడతలు వస్తుంది, కదులుతుంది. అట్లా కాకుండా ఒకట్లా పైన క్లాత్ కానిచ్చి ఆనియక ఇట్లా పెట్టుకున్నామంటే మనకి క్లాత్ చెదరదనమాట, కరెక్ట్ గా వస్తుంది. చూడండి ఈ విధంగా అయితే సింపుల్ గా ఉంటది అనమాట అంబ్రిల్లా ఫ్రాక్ కుట్టడం. ఈ విధంగా మార్క్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం రౌండ్ అయితే కట్ చేసుకుందాం.
ఇక్కడ మీరు ఇంకొకటి కూడా గమనించాలా, ఇక్కడ వచ్చేసి నాలుగు మడతలుగా వేసినాం. నాలుగు మడతలు అంటే ఇది ఎక్కువ లాంగ్ అంటే గోల్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు సింపుల్ గా అంటే క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా రెండు మడతలుగా వేసినామంటే ఇట్లా కూడా చిన్నగా మనకి అంబ్రిల్లా టాప్ వస్తుంది, ఇట్లా ఫ్రాక్ రాదు. ఈ విధంగా మడిచినామంటే మనకి ఫ్రాక్ రాదనమాట, ఓన్లీ టాప్ వస్తుంది. ఇట్లా మరచడం వల్ల ఏమంటే మనకి గోల్ ఎక్కువ ఉంటది కదా, మనకి ఫ్రాక్ బాగుంటది. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత కటింగ్ అయితే చేసుకుందాం. పెద్దవాళ్ళ ఫ్రాక్ కటింగ్ పెట్టండి అక్క అని అడుగుతున్నారు. అది మనకి చీర లెంత్ ఎక్కువ ఉంటది కదా, అంత పెద్దగా వీడియో తీయడానికి ఇబ్బంది అవుతుంది. అందుకే ఈ చిన్న ఫ్రాక్ లోనే మీరు మెజర్మెంట్ మార్చి ఇప్పుడు నేను ఏ విధంగా మార్క్ వేసి కటింగ్ చేస్తున్నానో సేమ్ అదే పద్ధతిలోనే మీరు వేసుకోండి. చాలా రోజుల నుంచి అయితే అడుగుతున్నారు, ఐదారు సంవత్సరాల పాపకి ఇట్లా చూపించండి అక్క అని. కానీ నా దగ్గర ఆ సైజు రాలేదు, ఇప్పుడు వచ్చినాయి కాబట్టి మేము వీడియో అయితే చేస్తున్నా. చూడండి, ఇప్పుడు ఇక్కడ చూడు, మామూలుగా అంటే పెద్ద సైజు అయితే మనకి ఇటు సైడ్ రెండు వైపున ఓపెన్స్ వస్తాయి. అంటే ఇక్కడ సైడ్ మనం స్టిచ్ చేసుకోవాలి రెండు పక్కలు. ఇప్పుడు ఈ డ్రెస్సుకు మాత్రం అట్లా రాలేదు, ఒకే పీసే అనమాట. చూడండి, ఒకే పీసే, సెంటర్ లో మనకి నడుము వచ్చింది. ఈ విధంగా వస్తది, ఫుల్ గోల్ వస్తది కింద. ఈ విధంగా మనకి ఇక్కడ ఏమి స్టిచ్చింగ్ చేసేది ఏం లేదు, ఓన్లీ నడుము జాయింట్ చేసుకోవడము, కింద జిగ్జాగ్ చేయడమే. ఈ విధంగా మనకి పెద్ద వాళ్ళ ఫ్రాక్ కట్ చేసినామంటే మనకి ఇటు సైడ్ ఇటు సైడ్ ఓపెన్స్ వస్తాయి. మనం ఈ రెండు స్టిచ్చింగ్ చేసుకొని అప్పుడు నడుము జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది సింగిల్ పార్ట్ ఒక్కటే పీస్ తోటిగానే ఈ విధంగా కట్ చేసుకున్నాం. చూడండి ఎంత రౌండ్ గా వచ్చింది కదా. ఈ విధంగా కట్ చేసుకోండి. మీరు పెద్దలా చూపించండి అక్క అంటే కూడా పెద్దలా చూపించినా చిన్నలా చూపించినా సేమ్ మెజర్మెంట్ అయితే ఇట్లనే ఉంటది కటింగ్ చేసుకునే విధానం. మీరు సైజుని బట్టి మనం మెజర్మెంట్ మార్చుకోవాలి అంతే. వాళ్ళ డ్రెస్ ఇస్తారు కదా మనకి కొలతకి, ఆ డ్రెస్ని బట్టి మీరు సైజుని చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు లంగా పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు బాడీ పార్ట్ కట్ చేసుకుందాం. చాలా సింపుల్ గా ఫ్రాకు, కానీ ఇన్ని రోజులు ఎందుకు లేట్ చేసినా అంటే ఈ సైజు రాలేదు అనమాట. పెద్ద సైజులో వచ్చినాయి కానీ వీడియో చేయడానికి ఇంత చిన్న సైజు రాలేదు, ఇప్పుడు వచ్చింది కాబట్టి చేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ మెజర్మెంట్ ఎంత వేసినామో పదకొండు ఇంచులు వచ్చింది. అంటే బాడీ పొడవు పదకొండు ఇంచులు, నడుము లూజు పన్నెండు ఇంచులు వచ్చింది. మనం ఈ మెజర్మెంట్ ప్రకారమే ఇప్పుడు బాడీ కూడా కొలుచుకుందాం.
ఇక్కడ లైన్స్ వచ్చినాయి అనమాట. ఈ లైన్స్ మనకి కరెక్ట్ గా నిలువు వచ్చేలాగా కట్ చేసుకోండి. మీ దగ్గర ఏమన్నా బ్లౌజ్ చిన్న ఫ్లవర్స్ వచ్చినా లైన్స్ వచ్చినా మీరు అది కరెక్ట్ గా చూసుకోవాలి. ఇప్పుడు అడ్డం వేసినామంటే మనకి ఇది లుక్ రాదు. ఇట్లా నిలువు వేసినప్పుడే మనకు బాగా లుక్ వస్తుంది. ఇప్పుడు బ్యాక్ మనకు వచ్చేసి హుక్స్ అయినా పెట్టొచ్చు, లేదంటే జిప్ అయినా వేయచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను రెండు పీసులు ఈ విధంగా ఒక వన్ ఇంచ్ అంతా వదిలిపెట్టి వేస్తున్నా మడత. ఇక్కడ వన్ ఇంచ్ అంతా ఎందుకు వేస్తున్నా అంటే ఇక్కడ మనకి జిప్ వేసుకోవడానికి లేదా హుక్స్ పెట్టుకోవడానికి ఈ విధంగా లోపలికి మడిచి మనము స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు మనకి ఇక్కడ సమానంగా వస్తుంది వెనక ముందు. అందుకోసం నేను ఇక్కడ వన్ ఇంచ్ క్లాత్ అయితే ఎక్కువ వదిలిపెట్టిన. ఇప్పుడైతే కింద ఇక్కడ మనకి సమానంగా ఉండాలి కదా, అందుకోసం ఒక లైన్ అయితే చేస్తున్నా. ఇప్పుడు ఈ లైన్ కాడ నుంచి మనకి పైకి బాడీ మెజర్మెంట్ తీసుకోవాలి. పొడవు వచ్చేసి మన ఖర్చుతో కలిపి పదకొండు ఇంచులు వచ్చింది కదా, ఈ పదకొండు ఇంచులని ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. వాళ్ళు బాడీ పొడవు కానీ లంగా పొడవు వస్తే పెంచమని చెప్తున్నారు కదా, మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కానీ పెంచుకోవచ్చు. చూడండి, నేను ఎప్పుడైతే డ్రెస్ మెజర్మెంట్ తోటి అయితే ఈ విధంగా వేసినాను. ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచుతా నేను, ఎందుకంటే కొంచెం లెంత్ పెంచాలన్నారు, లంగాకి ఎట్లా అవకాశం లేదు కదా, కరెక్ట్గా వచ్చింది. అందుకోసం బాడీ మెజర్మెంట్ అయితే పెంచుతున్నా. ఓన్లీ పొడవు ఒకటే ఈ విధంగా పెంచినాను. మామూలుగా అంటే నాలుగు మడతలు సమానం చేసి ఇటువైపు మనము నెక్కు, ఇటువైపు మనకి చంక వస్తుంది. ఇప్పుడు నేను చూపించే కటింగ్ చూడండి మీరు. ఇక్కడ వచ్చేసి నెక్ అనమాట, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఇవి రెండు ఇక్కడే వస్తాయి. ఇక్కడ చంక వస్తుంది. ఇక్కడ మనకి ఓపెన్ ఉండదు అనమాట, డైరెక్ట్ గా ఒకే పీస్ తోటిగానే ఇంత వస్తుంది. ఇప్పుడు నెక్ పిల్లలకి ఎంత ఉంటది, మూడున్నర నాలుగు ఇంచుల కంటే ఎక్కువ ఉండదు. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు ఉంది. మూడు ఇంచులు అంటే ఖర్చుతో కలిపి మూడున్నర. చూడండి, ఈ విధంగా మూడున్నరకు మార్క్ వేసుకోవాలా. కుట్టిన తర్వాత మనకి ఇక్కడ నాలుగు ఇంచులు వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి కొలతకి ఇచ్చింది రౌండ్ నెక్ ఉంది కదా. ఇక్కడ మనం లెంత్ వాళ్ళ సైజుని బట్టి తీసుకోవాలా. పెద్దలకైతే రెండున్నర తీసుకుంటాం కదా, ఇది చిన్న పిల్లలది, నేను ఒకటిన్నర తీసుకున్న లెంత్. ఇప్పుడు షోలర్, షోలర్ మెజర్మెంట్ ఎంత, మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. కానీ మనం వీళ్ళ ఫ్రాక్ ఉంది కదా, ఎట్లా వీళ్ళది తీసుకున్నామంటే మనకి ఈజీగా వస్తుంది. రెండున్నర ఇంచులు ఉంది. ఇక్కడ ఖర్చు వదులుకోవాలి కదా, మూడు ఇంచులు, మూడు ఇంచులు షోలరు.
ఇక్కడ వచ్చేసి మనకి నాలుగున్నర శంఖ, ఐదు ఇంచులైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడైతే నాలుగున్నరనే పెడుతున్నా. నాలుగున్నరకి ఈ విధంగా మార్క్ వేసినాం కదా. ఈ విధంగా చంక రౌండ్ని మార్క్ వేసుకోవాలి. ఇక్కడ మీరు డబ్బా షేప్ అయినా పెట్టుకోవచ్చు, స్టార్ నెక్ మన ఇష్టం. మనం నెక్ ఏది కంఫర్టబుల్గా ఉంటుందో, మనకి కుట్టనీకే ఈజీగా ఉంటుందో దాన్నే పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేనైతే కట్ చేస్తున్నా చూడండి. ఇక్కడ కింద హెచ్చులు తగ్గులు ఉండడం ఉంది కదా, అందుకోసం ఇక్కడ మార్క్ వేసినాం. ఇది కూడా కట్ చేసేస్తున్నా. బ్లౌజ్ అయినా సరే డ్రెస్ అయినా సరే కింద మాత్రం అంచులు కట్ చేసుకోండి, ఎందుకంటే మనకి కుట్టేటప్పుడు అది సమానంగా లేకపోతే మనకి క్రాసులు వస్తాయి. ఈ విధంగా బాడీని కట్ చేసినాం కదా. ఇక్కడ మనము ఓపెన్ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ మనకు లూజ్ ఎంత వచ్చింది, పన్నెండు ఇంచులు. పన్నెండు ఇంచులు రెండు భాగాలు చేస్తే ఆరు ఇంచులు. చూడండి, ఆరు ఇంచులకి ఒక మార్కింగ్. ఇక్కడ రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకుందాం, తొమ్మిది ఇంచులు వస్తుంది మనకి. ఇక్కడ ఆరు ఇంచులు ఎనిమిది ఇంచులు వచ్చింది ఖర్చుతో కలిపి. ఇక్కడ తొమ్మిది పెట్టేసిన. మనకి చెస్ట్ దగ్గర ఎప్పుడు కానీ ఒక వన్ ఇంచు కానీ పెంచుకోవాలా. ఇప్పుడు ఇక్కడ మొత్తం మనకి ఓపెన్ ఉంది, కానీ మనం ఇట్లా ఓపెన్ అయినా పెట్టుకోవచ్చు లేదా కట్ చేసుకోవచ్చు. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం కరెక్ట్ గా ఇక్కడ క్లాత్ వదిలిపెట్టి చేసుకున్నామంటే ఇక్కడ మనకి ఓపెన్ అనేది ఉండదు. ఇటువైపు మనకి ఇటువైపు వస్తుంది కదా ఓపెన్. చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, ఇది వచ్చేసి బ్యాక్ నెక్ మనం ఈ విధంగా గుర్తు చేసుకోవాలా. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ సమానంగా పెట్టుకుంటారు, కానీ పెట్టుకోవచ్చు అట్లా కూడా. చిన్న పిల్లలది కదా, మనకి షోల్డర్ జారకుండా ఉంటది. నేనైతే బ్యాక్ నెక్ కొంచెం పైకే పెడతా, ఒక హాఫ్ ఇంచ్ అన్న పైకి పెడతా నేను ఫ్రంట్ కి బ్యాక్ కి. భుజాలు జారుతాయి పిల్లలు సారకు మనకు అటు ఇటు అనుకోవడానికి ఇబ్బంది ఉంటది కదా, అందుకోసం నేను ఈ విధంగా అయితే పెట్టేసిన. ఇక్కడ నేను డబ్బా షేప్ లోనే కట్ చేసేస్తున్నా. ఇప్పుడు నేను కట్ చేసింది ఫ్రంట్ నెక్. ఇప్పుడు బ్యాక్ ఉంది చూడండి, ఇక్కడ బ్యాక్ రెండు ఉన్నాయి కదా. ఓన్లీ ఫ్రంట్ మాత్రమే కట్ చేసుకున్నా. ఇప్పుడు బ్యాక్ బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టినా నేను. మీరు బ్యాక్ ఫ్రంట్ పలక నెక్ పెట్టేసుకోవచ్చు.
ఇక్కడ మనం ఎంత క్లాత్ అయితే వదిలిపెట్టినామో అక్కడికి పైన కింద మనము చిన్న కాట్ అయితే పెట్టుకోవాలా. ఎందుకంటే కరెక్ట్ ఇక్కడ వరకు మనం హోల్డ్ చేసుకోవాలి క్లాత్. ఇక్కడ మీరు జిబ్ అయినా పెట్టుకోండి, లేదంటే ఉక్స్ అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. చూడండి, ఇక్కడ కూడా మనకి ఇది సెంటర్ అనమాట శంఖ దగ్గర. ఇక్కడ కూడా మీరు చిన్న కాటు పెట్టుకోండి. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడైనా మనం ఇట్లా ఈ విధంగా కాట్ అయితే పెట్టుకోవాలా. అంత అవసరం లేదు, కొద్దిగా పెట్టుకున్నామంటే కూడా చాలు. చూడండి, ఒకే పీసే ఇది. ఇందో ఇంత పెద్ద పీస్ ఉంది, ఒకే పీసే. ఇప్పుడు మనం ఇట్లా మర్చుకున్నామంటే మనకి ఇక్కడ బ్యాక్ ఫ్రంట్ వచ్చేస్తుంది. చూడండి, ఎక్కడ వరకు అయితే మనం కాటు పెట్టుకున్నామో అక్కడ వరకు ఈ విధంగా చేసుకోవాలి. కరెక్ట్ మనం ఎక్కడ వరకు వన్ ఇంచు మడత పెట్టుకోవడానికి వదిలినామో అక్కడ వరకు పెట్టుకున్నామంటే మనం ఈ విధంగా బాడీ పార్ట్ వచ్చేసినట్టే. మీకు అర్థమైంది కదా? ఒకవేళ అర్థం కాకపోతే కూడా మళ్ళీ కామెంట్ చేయండి, మీకు మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తా. ఎందుకంటే నేను చేసే కటింగ్ అంతా ఈజీ మెథడ్లోనే ఉంటది, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు బాడీ పార్ట్ అయిపోయింది కదా. ఈ బాడీ పార్ట్కి వచ్చేసి మనము హ్యాండ్స్ మనకి ఇక్కడ అంబ్రిల్లా కట్ చేసినాము కదా, ఇక్కడ ఈ మూల సైడ్ మనకి క్లాత్ మిగులుతుంది కదా, ఈ క్లాత్ లోనే మనం హ్యాండ్స్ ని కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ ని మనం ఇక్కడ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు పీసులు ఉన్నాయి. ఈ నాలుగు పీసుల్లో మనం సమోసా టైప్ అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకొని ఇట్లా సమోసా టైప్ ఇట్లా వస్తుంది. మామూలుగా నార్మల్గా అంటే మనం ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. మనకు కుచ్చు పెట్టుకోవడానికి లేదు క్లాత్, ఇది ఇంత క్లాత్ లోనే మనం ఏదో ఒక హ్యాండ్స్ అయితే పెట్టుకోవాలా. నేనైతే ఇప్పుడు ఏం కట్ చేస్తలేను, ఆలోచించి ఏదో ఒకటి అయితే పెట్టేస్తా. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను నేను. చూడండి, మీకు ఈజీగా అయితే అర్థమవుతుంది కదా. ఇంకొకటి, ఈ క్లాత్ లోనే మనము వెనకాల సైడ్ డోర్ పెట్టుకోవాలా. వెనకాల సైడ్ మనం డోర్ పెట్టుకోవాలి కదా. ఇట్లా చూడండి, లేడలు నడుము దగ్గర కట్టుకునేకి ఏమన్నా లూజ్ ఉన్నా అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి కోసం ఇదే క్లాత్ తీసుకోవాలా దానికి కూడా. చూడండి, సింపుల్ గా అయితే నేను అంబ్రిల్లా ఫ్రాక్ అయితే కటింగ్ చేసి చూపించినా కదా. ఎంత ఈజీగా మెథడ్ లో చూపించినానో మీకు అర్థమైందని అనుకుంటున్నా. మరి మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.
ఈ విధంగా అయితే వస్తుంది ఫ్రాక్ అయితే బాగా లుక్ ఉంటుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా చేస్తా. ఖచ్చితంగా అయితే మన వీడియో చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయడం వల్ల ఇంకా ముందుకు ఇంకా వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంది కదా. చూడండి, ఈ విధంగా వస్తుంది మనకి ఫ్రాకు. ఇట్లా ఉంటది. మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇట్లా వస్తుంది. చిన్న పిల్లలకైతే చాలా సూపర్గా ఉంటది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎట్లా వచ్చింది అనేది నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు పెట్టే కామెంట్కి ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తా. మరి నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతా.
అంటే నేనేం కష్టపడి
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.
ఎంత.